Hi everyone, welcome back to our channel Veni creations. Friends, చాలా డేస్ తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. మధ్యలో అయితే చాలా గ్యాపే వచ్చేసింది. బట్ ఇక మీదట మీకు రెగ్యులర్గా వీడియోస్ అనేవి వస్తాయి. మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. Twenty two carat gold jewellery collection అనమాట. ఇవన్నీ కూడా మనకి పన్నా జ్యువెలర్స్ వాళ్ళ కలెక్షను. వాళ్ళ కలెక్షన్ ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలానే వీడియోస్ చూసాం కదా. మరికొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఈ వీడియోలో నేను యాడ్ చేశాను విత్ డీటెయిల్స్తో సహా. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చెక్ చేశారు అంటే డిజైన్ డీటెయిల్స్, వెయిట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఉంటాయి. అండ్ మీకు నేను స్క్రీన్ మీద కూడా నెంబర్ అనేది యాడ్ చేస్తాను కనుక మీరు ఒక కలెక్షన్ ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి ఫార్వర్డ్ చేశారు అంటే మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ షాప్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను కనుక మీరు ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనము ఒక్కొక్క డిజైన్, వాటి వెయిట్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చూద్దాము. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయము, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ యాక్టివ్ చేసుకున్నారు అంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో అయితే ఇలా different types of jewellery collection videos అనేవి రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటాయి కనుక ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. అండ్ ఇవే కాకుండా ఇంకా ఎలాంటి కలెక్షన్ మీద వీడియో కావాలనుకుంటున్నారో కూడా కామెంట్లో చెప్పినా సరే సపరేట్గా వాటి మీద కూడా మనము ఫుల్ డీటెయిల్ వీడియో అనేది చూద్దాము. Light weight, heavy weight, simple collection, different collections అనేవి సపరేట్ వీడియోస్ అనేవి ఉంటాయి కనుక ఫాలో అవడానికి ట్రై చేయండి. అండ్ మీకు ఏమైనా రిక్వెస్ట్ ఉన్నా సరే కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం చూస్తున్న ఫస్ట్ డిజైన్ బ్యూటిఫుల్ కంటే విత్ కుందన్ పెండెంట్ అనేది వచ్చింది. మిడిల్లో చూస్తున్నారు కదా, చాలా డీటెయిలింగ్ వర్క్ అనేది మనం చూస్తున్నాము. ఈ టైప్ ఆఫ్ పెండెంట్స్ అనేవి చాలా రేర్గా చూస్తూ ఉంటాము. విత్ కుందన్ స్టోన్ వర్క్తో వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది. మిడిల్లో మనకి శివలింగము, పైన పడగ, ఇలా చాలా డిఫరెంట్గా ఉంది. వెయిట్ కనుక చూసినట్లయితే నెట్ వెయిట్ మనకి ఫార్టీ వన్ గ్రామ్స్ వచ్చింది. And gross weight fifty three grams వచ్చింది. అండ్ ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ట్యాగ్ మీద ఉన్నాయి. పర్ల్ వెయిట్, స్టోన్ వెయిట్, ఇలా ప్రతిదీ కూడా డీటెయిల్గా మెన్షన్ అయ్యి ఉంటుంది కనుక మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ట్యాగ్ అనేది ఇక్కడ మీకు మళ్ళీ చూపిస్తున్నాను క్లియర్గా ఉండడం కోసం. బ్యాక్ సైడ్ ఇలా డోరీ అనేది వస్తుందన్నమాట. అడ్జస్టబుల్కి కంటి అనేది మనకి నెక్ సైజు అండ్ అడ్జస్టబుల్లోనే వస్తుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ట్రెండీ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఎలాంటి డ్రెస్సెస్ పైన సరే ఇది మనం traditional wear, party wear, fancy dresses పైన కూడా మనం దీన్ని పేరప్ చేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది. కింద బీడ్స్ చూస్తున్నారు కదా, బీడ్స్ పై మళ్ళీ మనకి స్టోన్ కార్వింగ్ అనేది మనం చూస్తున్నాము. అండ్ క్యాప్స్ ఏవైతే ఇచ్చారో వాటిలో కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఈ డిజైన్ అనేది మనకి రిప్లికాస్ కూడా మనం చూసాము కనుక దాన్ని బట్టే అర్థమవుతుంది ఎంత ట్రెండీ డిజైను అనేది. సో గోల్డ్లో చాలా డిజైన్సే మనకి రిప్లికాస్ అనేవి వస్తూ ఉంటాయి. చాలా కలెక్షన్ చూస్తాము గోల్డ్లో, బట్ అన్నిటికీ మనము సేమ్ పీస్ అనేవి చూడము. బట్ కొన్ని డిజైన్స్ పర్టికులర్గా సిల్వర్లో కానీ వన్ గ్రామ్లో కానీ మళ్ళీ రీమేక్ అవుతూ ఉంటాయి. సో దాన్ని బట్టి అర్థమవుతుంది ఆ డిజైన్ అనేది ఎంత డిమాండింగ్లో ఉంది అనేది. నెట్ వెయిట్ మనకి లెవెన్ పాయింట్ నైన్ అంటే దగ్గర దగ్గర ట్వెల్వ్ గ్రామ్స్లో వచ్చింది. మనకి each and every detailing work అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఏవైతే బీడ్స్ అనేవి యూస్ చేశారో వాటిపై మనకి ఇలాగ చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చింది గోల్డ్ క్యాప్స్తో. మిడిల్లో మనకి రూబీ అండ్ పర్ల్స్తో మనకి డిజైన్ అయితే చేశారు. చాలా బాగుంది. వేసుకున్నా సరే చాలా మంచి లుక్ని అయితే ఇస్తుంది, హెవీ లుక్ని అయితే ఇస్తుంది. అండ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర తులంలోనే మనకి సెట్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ సెట్ యాంటిక్ లక్ష్మీదేవి సెట్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. బ్యాక్ వరకు కూడా మనకి డిజైన్ అనేది వచ్చింది. కొన్ని కొంచెం తక్కువగా ఇస్తారు, బట్ ఈ డిజైన్ ఏదైతే ఉందో హెవీ బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళు కూడా చాలా నిండుగా ఉంటుంది. డిజైన్ అనేది చాలా నీట్గా చిన్న పెండెంట్స్తో మనకి ఇచ్చారనమాట. అండ్ మొత్తం కూడా ఎమరాల్డ్తో డీటెయిలింగ్ వర్క్ అనేది పర్ల్ విత్ ఎమరాల్డ్తోనే మనకి ఈ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. కస్టమైజేషన్ ఆప్షన్ అనేది ఉంటుంది కనుక సేమ్ ప్యాటర్న్ మనము రూబీయా అదర్ కలర్స్లో కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. నెట్ వెయిట్ అయితే ఫార్టీ వన్ గ్రామ్స్ వచ్చింది. Because మనం చూస్తేనే అర్థమవుతుంది ఎంత బ్రాడ్ వచ్చింది అనేది. డిజైన్ బట్టి మనకి వెయిట్ అనేది కూడా ఉంటుంది. వీళ్ళ దగ్గర అయితే మనము వన్ టెన్ గ్రామ్స్ నుంచి కూడా సింపుల్ నెక్లెస్లు అనేవి చూస్తాము, కంటే నెక్లెస్లు. అండ్ బీడ్స్ జ్యువెలరీ అయితే below two to three grams నుంచి కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైను, మొత్తం కూడా కెంపుస్తో డిజైన్ చేసిన, సారీ రూబీ స్టోన్తో డిజైన్ చేసిన ఫ్లవర్ నెక్లెస్ అనమాట. నెక్ లైన్ అనుకోవచ్చు. క్యూట్గా ఉంది. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్లోనే ఈ బ్యూటిఫుల్ సెట్ అయితే ఉంది. మీకు ట్యాగ్స్ అనేవి కూడా చూపిస్తాను కనుక వెయిట్ అనేది కూడా క్లియర్గా ఉంటుంది. ఇది కూడా ఇంచుమించు మనకి తులం లోపే వచ్చేస్తుంది. టెన్ పాయింట్ చేంజ్లో వచ్చింది. సో చూస్తున్నారు కదా, నెట్ వెయిట్ మనకి టెన్ పాయింట్ టూలో నెట్ వెయిట్ అనేది ఉందన్నమాట. అండ్ స్టోన్ వెయిట్ అనేది కూడా క్లియర్గా ఇచ్చారు. Because ఈ సెట్లో మనకి గోల్డ్ కంటే స్టోన్ అనేది ఎక్కువగా హైలైట్ అయింది కనుక. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఎమరాల్డ్ సెట్ అనేది ఇక్కడ చూస్తున్నాము. విత్ పర్ల్ హ్యాంగింగ్ ప్యాటర్న్లో వచ్చింది. కొంచెం గుట్టపూసల ప్యాటర్న్లోనే వచ్చింది, బట్ మరీ ఎక్కువగా పర్ల్స్ అనేవి ఇవ్వకుండా సింపుల్గా ఇచ్చారు. కింద కూడా మనకి గ్రీన్ స్టోన్ వర్క్ అనేది పైన వచ్చి కింద చిన్న బీడ్ వర్క్ అనేది మనకి ఇచ్చారనమాట. క్యూట్గా ఉంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి మనకి సేమ్ ప్యాటర్న్లోని. దీని వెయిట్ అయితే మనకి సిక్స్టీన్ గ్రామ్స్ చేంజ్లో వచ్చింది. అండ్ సిమిలర్గా ఎగ్జాక్ట్గా మనకు కాకపోయినా సరే మనకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి డిఫరెంట్ ప్యాటర్న్స్లో.
ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మనం ఎక్కువగా ఫోర్టీన్ సిటీ, ఎయిటీన్ సిటీలో చూస్తూ ఉంటాము. బట్ ఇవన్నీ కూడా మనకి twenty two carat gold hallmark jewellery అనమాట. అవే కాకుండాను లైట్ వెయిట్లో ఇక్కడ మీరు చూస్తున్న కలెక్షన్ మీద ఫుల్ డీటెయిల్ వీడియోని అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ మరో విషయం, మీలో ఎవరైనా అదర్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవాలి, కలెక్షన్ నచ్చి మీరు తీసుకోవాలి అనుకుంటే వీళ్ళు వెబ్సైట్ త్రూ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ మీకు క్లియర్గా అర్థం అవ్వ కావాలి అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి. సపరేట్ వీడియో ఓన్లీ మనకి వెబ్సైట్లో మనము ఎలా పర్చేస్ చేయాలి అనేది సపరేట్ వీడియో చేస్తాను. అదర్వైజ్ ఏదైనా మరొక వీడియోలో అయినా యాడ్ చేస్తాను. బట్ మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి రోజు రోజుకి గోల్డ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కనుక ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉండడం వల్ల చాలామంది గోల్డ్ పర్చేజ్ చేయాలి అనుకునే వాళ్ళు మంత్లీ స్కీమ్స్ ఇలాంటివి ఏమైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం వీళ్ళ దగ్గర కూడా గోల్డ్ స్కీమ్ ప్లాన్ అనేది ఉందన్నమాట. మనము లెవెన్ మంత్స్ కట్టినట్లయితే మనకి ట్వెల్త్ మంత్లో నో వేస్టేజ్ అంతో మనకి కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. మీకు నచ్చిన డిజైన్స్ వితౌట్ మేకింగ్ ఛార్జ్ వేస్టేజ్తో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా మీకు కావాలి అనుకుంటే సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ జస్ట్ నార్మల్గా చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే సపరేట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, నేనైతే మీతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో. అంతవరకు stay tuned guys. Thank you for watching. Take care. Bye.